లే ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు.
ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
నువ్వు ఎన్ని గంటలు కలిసావు? నువ్వు నేను నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కర్లేదు సార్, మనం కర్లేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక రెండుసార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం, మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్? ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే అడిగేదానికి అడిగే అడిగేదానికి నీ అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా?
అది కాదు, మీరు ఆ విధంగా ఒప్పుకుంటున్నారా అని.
కానీ నెక్స్ట్
సార్ ఒక్క విషయం సార్. మిమ్మల్ని ఏమైనా సార్ సార్ సాయిరెడ్డి గారు మిమ్మల్ని ఏమైనా బ్లాక్ మెయిల్ చేయడానికి ఏమైనా ఇటువంటి వార్తలు రాస్తారని మీరు ఏమైనా
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు నిజా నిజాలు ఏందని అనేది. వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్ ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, ఇసుక కబ్జాలు ఉన్నాయా?
వాడే వాడెవడో నాకు నా వా వంశీ వంశీ అననే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు సార్, ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడి నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టం చట్టానికి అతీతంగా నేనేం చేయను.
సార్ సార్ చిన్న విషయం సార్,
వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు తీసుకోబడతాయి.
కాదు సార్, ఎంపీ గారు రాజు సార్.
సార్ సార్ కంప్లైంట్ చేసింది మదన్ మోహన్, దాన్ని టెలికాస్ట్ చేసింది మహా న్యూస్. దాన్ని వంశీ గారు వంశీ గారిని వంశీ గారు చేసిన తప్పేంటి?
వాడు ఎట్ట చేస్తాడయ్యా ఈ వంశీగాడు?
కంప్లైంట్ ఇప్పుడు మీ మీద అభియోగాలు వచ్చాయి కాబట్టి అది మాత్రమే మహా.